ఇంకా నాస్తికులు విపరీతంగా మాట్లాడతారు. బౌద్ధులు, జైనులు, కాపాలికులు చెలరేగిపోతారు. వేదాలన్నీ అమ్మడం మొదలు పెడతారు. తీర్థస్థలాలు అమ్మేస్తారట. ఎవడు వేదం చదువుతాడో తెలియదు, ఎవడు చదవడో తెలియదు. నోట్లో అక్షర జ్ఞానం లేనివాడు, స్వరం రానివాడు చదవడం మొదలు పెడతాడు. అశ్వమేధ యాగాలు వంటి యాగాలు చేయడానికి కొంతమంది సంకల్పిస్తారు. ఆ యాగానికి వాడు చేసే ప్రక్రియకి సంబంధం ఉండదు. తామసిక యాగాలు, రాజసిక యాగాలు చేస్తారు. యాగముల పేరు చెప్పి డబ్బుని కొల్లగొడతారు. అధర్మం పెరిగిపోతుంది, దేహమంతా మారిపోతుంది, అల్పాయుష్కులు అవుతారు. ఎక్కడ చూసినా రోగం. అందుకనే అల్పాయుశ్చ రోగతః, ఆయువు తక్కువ, రోగాలు ఎక్కువ. ఎవడు ఎవడిని నమ్మట. తండ్రి కొడుకుని, కొడుకు తండ్రిని, తల్లి కూతుర్ని, కూతురు తల్లిని, భార్య భర్తని, భర్త భార్యని, ఎవరినెవరూ నమ్మరు. ఆయుష్షు, బలం, రూపం అన్నీ పోతాయి. తస్మాత్ ఆయు బలం రూపం కలిం ప్రాప్య ప్రహీయతే. కలియుగం క్రమక్రమంగా గడిచే కొద్దీ ఐదు వేల సంవత్సరాలు దాటిన దగ్గర నుంచి ముందు ఆయువు తగ్గుతుంది, శరీర బలం ఉండదు. మెట్లెక్కి ఎవరు ఎక్కడికి వెళ్ళరట. కాశీకి వెడితే ఎక్కడికక్కడ ఆటోల్లో వెళ్ళడానికి ఇష్టపడతారు తప్ప ఘాట్ రోడ్లో తిరగరు. బలం పోయాక రూపం కూడా పోతుంది. ముఖం అంతా ముడతలు వచ్చేసి, పొక్కులు వచ్చి, ఉబ్బిపోయి, రకరకాల రంగులొచ్చి, నలుపులొచ్చి మనుషులు అనారోగ్యవంతులైపోతారు. ఆ కాలంలో ఒక్కటి మాత్రం అదృష్టం పట్టుకుంటుందిట. ఏమిటో తెలుసా? అల్పేన కాలేన సిద్ధిం గచ్చంతి మానవాహ. కొంచెము సేపు పురాణం విన్నా, ఎక్కువ కాదు, అల్పేన కాలేన ఓ రెండు గంటలు మీరు పురాణం వింటున్నారు, అంతకంటే ఎక్కువ వింటలేదు కదా. ఇరవై నాలుగు గంటల్లో టూ అవర్స్. మళ్ళీ ఈ రెండు గంటల్లో ఎప్పుడైనా భగవన్నామం అచ్యుతం కేశవం రామనారాయణం కృష్ణదామోదరం వాసుదేవం భజే, ఇలా ఒక్క రెండు నిమిషాలు చాలట. ఇలా నామస్మరణం చేస్తే ఈ అల్ప పుణ్యము వల్ల సిద్ధిం గచ్చంతి మానవాహ, మానవులు మోక్షం పొందేస్తారు, సిద్ధి పొందుతారు. ఈ రెండు నిమిషాలు కూడా పలకమండి. గురువుగారు ఏదైనా పాట పాడిస్తే మాకు సిగ్గండి, ఏది ఉత్తప్పుడు లేదు వీధిలో సిగ్గు, నామం చెప్పడానికి మాత్రం పురుష్ పురుష్ అని సిగ్గు ఎక్కడలేంది నటిస్తారట. ఈ మాత్రము కూడా పలకనటువంటి వాళ్ళు మాత్రం నరకానికి పోతారు. అక్కడున్నది మన అదృష్టం అన్నమాట. మన అదృష్టం నరకం నుంచి మనల్ని రక్షించే ఒక మహాభాగ్యం అల్పకాలములో సిద్ధిస్తుంది. ఏమిటా సిద్ధి అంటే, కొంతసేపైనా భగవంతుని కథ శ్రద్ధతో వినుము. వింటే నీ పాపములు తొలగి నీకు ముక్తి సిద్ధిస్తుంది, ఆనందము సిద్ధిస్తుంది, భగవత్కృప సిద్ధిస్తుంది. కొంచెము సేపు భగవన్నామం చెయ్యి, మధ్య మధ్యలో ఎప్పుడు వీలుంటే అప్పుడు ఇలా భగవన్నామం చేస్తే ఒకసారి నామము చేసినా అది నీకు ముక్తిస్తుంది, ఆనందమిస్తుంది, మహాకష్టం నుంచి రక్షిస్తుంది. అపి స్వల్పస్య ధర్మస్య అపి స్వల్పస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్. ధర్మము నువ్వు ఇంత చేసినా చాలు, ఎక్కువ అక్కర్లా. కొంచెము ధర్మము చేసినా గొప్ప భయము నుండి, మహాభయము నుండి ఆ ధర్మం నిన్ను రక్షిస్తుంది. హోమియోపతి మాత్రం ఎంత ఉంటుందండి, ఎంత ఉంటుంది. అటువంటి ఇంత ఇంత చిన్ని చిన్ని ఏదో సగ్గుబియ్యం కంటే చిన్నవైన గుళికలు ఓ నాలుగో ఐదో వేసుకుంటే దీర్ఘరోగం తొలగడంలా. అలాగే కలియుగంలో రవ్వంత చేసిన పుణ్యం మహాభయంకరమైన పాపం నుంచి రక్షిస్తుంది. ఎప్పుడు వీలుంటే అప్పుడు రామ కృష్ణ మీకు ఏ నామం అనిపిస్తే నామం చేయండి. అందుకే అప్పుడప్పుడు నేను మధ్య మధ్యలో మీ చేత పాడిస్తూ ఉంటాను. అది అందరికీ ఇష్టమే, హరిగారికి ఇంకా ఇష్టం అది. రామ రామ సీతారామ రామ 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 సీతారామ రామ మేఘశ్యామా మంగళధామ మేఘశ్యామా రామ రామ సీతారామ మేఘశ్యామా మంగళధామ రామ మేఘశ్యామా మంగళధామ జయ రామ జానకి రామ మేఘశ్యామ మంగళధామ జయ రామ జానకి రామ రామ మేఘశ్యామ పావననామా పాప విరామ రఘురామ రాజలలామ పావననామ పాప విరామ జానకి రామ జయ రామ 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 పావననామ పాప విరామ శివనుత నామ శ్రీరామ రాజలలామ రామ రామ ఇలా మీకు ఎప్పుడు వీలుంటే ఎప్పుడు ఇంటికి వెళ్ళండి. వెళ్ళగానే కించిత్ కాలం, ఎక్కువసేపు కూడా అక్కర్లా. ఈ విధమైన నామస్మరణము కలియుగంలో మానవుల్ని తరింపజేస్తుంది కనుకే కలవు సంకీర్తనాత్ ముక్తి. కలియుగములో సంకీర్తన వల్ల ముక్తి వస్తుంది. ఈ అల్పధర్మము మహాసిద్ధిని ప్రసాదిస్తుంది. అందుకే కలియుగం అంతా దౌర్భాగ్యమేట. కలియుగం అంటేనే ఒక దౌర్భాగ్యుగం. కానీ ఈ యుగం ముగ్గురిని అనుగ్రహిస్తుందట. స్త్రియః ధన్యాహ. కలియుగంలో ఆడవాళ్ళు ధన్యాత్మురాళ్ళు, వాళ్ళు తొందరగా తరిస్తారు. ఎందువల్ల? పురాణం వినడానికి ఆడవాళ్ళే ఎక్కువ మంది వస్తారు. అంటే ఇక్కడ కొంచెం గుంటూరులో రివర్స్ అయిందనుకుంటాను, కానీ ఇటు అటు సమానంగా కనబడుతున్నారు రెండు వైపులా. కానీ లేక ఎవరు ఆడవాళ్ళు ఎవరు మగవాళ్ళు ఎవరు ఏ వేషం వేసుకొస్తున్నారో తెలియటం లేదేమో తెలియదు. కానీ సహజముగా స్త్రీలు ఎక్కువ పురాణాన్ని వింటారు, భగవన్నామం చేస్తున్నారు. ఏదో మధ్య మధ్యలో కర్మయోగం వల్ల అత్తవా పెంట మీద చెత్తవా అన్న సీరియల్స్ చూస్తే చూడవచ్చుగాక, అయినప్పటికీ ఎక్కువగా భక్తిని ప్రోత్సహిస్తారు. అంతో ఇంతో ఇంకా ధర్మం స్త్రీల వల్ల నిలబడుతోంది. అందుకని ముందుగా స్త్రీలు తరిస్తారు. ఇక కలియుగంలో శూద్రాహ ధన్యాహ, శూద్రులు తొందరగా ముక్తి పొందుతారు, వారిలో ఎక్కువ భక్తి పెరుగుతుంది తక్కువ వారి కంటే. అలా వ్యాసుడు అన్నాడు, వాళ్ళు తొందరగా తరిస్తారు, వారు బాగా భక్తులు అవుతారు, జ్ఞాన మార్గాన్ని అన్వేషిస్తారు. ఇంకా మూడవది ఎవరు అంటే నామస్మరణము చేసేటటువంటి వాడు. కాసేపైనా నామస్మరణం చేస్తే తరిస్తాడు. ఈ మూడు పురాణములలో ఉన్నాయి గనక పురాణ శ్రవణము చేసేవాళ్లకంటే గొప్ప ధన్యాత్ముడు ఈ కలియుగములో లేడు. కృతాదౌ బహవో ధర్మాః కలౌ ధర్మస్తు కేవలం పురాణ శ్రవణాదన్యో విద్యతే నాపరో నృణాం. కృతయుగంలో మానవులు తరించాలంటే అనేక ధర్మములుండేవి. యజ్ఞములు చెయ్యవలసి వచ్చేది, దేవాలయాలు కట్టవలసి వచ్చేది, వేదమంత్రములు చదవవలసి వచ్చేది, నిరంతరం దానధర్మములు చెయ్యవలసి వచ్చేది. ఇవన్నీ చేస్తే కూడా కృతయుగ త్రేతాయుగ ద్వాపర యుగములలో ముక్తి వస్తుందో లేదో తెలియదు. కానీ కలియుగంలో ఇవేమీ చెయ్యలేకపోయినా, చెయ్యొద్దని కష్టమా, చెయ్యలేకపోయినా పురాణము వింటే చాలు. ఓ రెండు గంటలు శ్రద్ధతో అన్నీ విడిచిపెట్టి పురాణం వినండి. అంతకంటే ధర్మం మరొకటి లేదు మానవులు ఉద్ధరింపబడడానికి. అందుకే పురాణ శ్రవణాత్ అన్యః అపరః ధర్మః నృణాం న విద్యతే. నరులకు పురాణము వినడము కంటే మరొక ధర్మం లేదు. అది చాలా గొప్ప ధర్మం. అందుకని వ్యాసుడు కలియుగ మానవుల కోసమే ప్రత్యేకంగా ఈ పురాణాలు రాశాడండి. కృతయుగంలో అయితే ఇన్ని పురాణములు లేవు, కానీ కలియుగంలో ఎందుకు ఈ పద్దెనిమిది పురాణాలు ఇవ్వాల్సి వచ్చిందంటే కలియుగ మానవులు వినడానికి ఇష్టపడతారు, పవిత్ర కథలు విని తరిస్తారు. అందుకని కలియుగంలో వేదములలో ఉన్న సారమును పురాణ రూపంలో వేదవ్యాసుల వారు మనకు అందించారు. ఇది కలియుగం యొక్క ధర్మం.